హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ friends. అందరు లేచిర్రా? టీలు కాఫీలు తాగారా ఫ్రెండ్స్? టిఫిన్లు చేసిర్రా? నేనైతే చూడండి ఫ్రెండ్స్, టీ తాగుతున్నాను. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ బోనాల పండుగ అంటే ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ నేను. చూడండి పచ్చటి వాతావరణం. హాయ్ చెప్తే ఇంకా.
Hi friends.
చూడండి, హాయ్ చెప్తుంది. చూడండి మా మమ్మీ చూడండి అక్కడ ముగ్గేస్తుంది. అక్కడ ముగ్గేస్తుంది మా మమ్మీ. చూడండి ఇక్కడ మా మమ్మీ ముగ్గేస్తుంది. చూడండి పచ్చటి వాతావరణం. చూడండి ఫ్రెండ్స్, రేపు రాఖీలు ఉన్నాయి కదా, అడ్వాన్స్ అందరికీ రాఖీ రక్షాబంధన్, రాఖీల పున్నమి శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఈరోజు సండే కనుక అందరికి సండే హ్యాపీ సండే. ఓకేనా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు టీ కాఫీ తాగిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.